Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు అందరూ ఏ ఏ విషెస్ కోరుకున్నారో ఆ విషెస్ అన్నీ కూడా ఈ సంవత్సరం గ్యారంటీగా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మన రీడింగ్ ఏంటంటే, ఎవరైనా సరే 2, 11, 20, 29 తేదీల్లోని సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్లో పుట్టిన వాళ్ళ యొక్క Love life 2025లో ఎలా ఉందో మనం చూద్దాం. మీకు గనక నా రీడింగ్ గనక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. First మనం జనరల్గా చూద్దాము, తర్వాత ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాము. లవ్ లైఫ్కి ఇండివిజువల్గా కూడా మనం వాళ్ళ పార్ట్నర్ ఫీలింగ్స్ అనేది కూడా మనం చెక్ చేద్దాం. Angels please guide me. 2, 11, 20, 29 numbers date of birth గల నా వ్యూయర్స్ యొక్క Love life 2025లో ఎలా ఉందో. Nine of cups, okay, three of cups, Knight of swords, Ace of cups. Cups energy బాగా కనబడుతుంది. వీళ్ళు చాలా 2 నెంబర్ వాళ్ళు చాలా ఎమోషనల్ పర్సన్స్. వీళ్ళు ఎమోషన్స్ ఎప్పుడు కూడా కొంచెం స్వింగ్ అవుతూ ఉంటూ ఉంటాయి. మీరు ఫస్ట్ ఫైనాన్షియల్గా సెక్యూర్డ్గా ఉన్నానా లేదా అనేది ఫస్ట్ చూసుకుంటారు. తర్వాత నెక్స్ట్ నా యొక్క విషెస్ ఏమేమి ఉన్నాయి, మంచి జాబ్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఏవైనా సరే అవి సెక్యూర్ చేసుకున్నానా లేదా అన్నది చూస్తారు. తర్వాత నెక్స్ట్ అప్పుడు మనం వాళ్ళకి అవతల వాళ్ళకి ప్రపోజ్ చేద్దాము, ఎలాగైనా సరే ఫస్ట్ మన లవ్ని మనం ఎక్స్ప్రెస్ చేద్దాం అనేసి అనుకుంటున్నారు, కొంచెం లైఫ్ అనేది సెక్యూర్డ్గా ఉండడానికి. ఇక్కడ కప్స్ ఎనర్జీ బాగా కనబడుతుంది. స్టార్టింగ్ బిగినింగ్ స్టేజ్లోనే ఉంది ఈ రిలేషన్షిప్ అనేది. మీరు ఫస్ట్ మీరు ధైర్యం చేసి, మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరికైనా వర్తిస్తుందండి ఇది. మీరు ధైర్యం చేసి మీ మనసులో మాటని అవతల వాళ్ళకి చెప్పండి. మీరు చెప్పి మీరు ఒక యాక్షన్ అనేది తీసుకుంటేనే అప్పుడే మీ యొక్క రిలేషన్ అనేది మీకు ముందుకు వెళ్తుంది. ఫస్ట్ మీరు ఏంటంటే ఫస్ట్ స్టెప్ అనేది మీరు ముందుగా వేస్తేనే ఆ రిలేషన్ అనేది మీకు వెళ్తుంది. ఇక్కడ అన్ని కప్స్ ఎనర్జీ పాజిటివ్గానే కనబడుతున్నాయి. గ్యారంటీగా మీ Love life అనేది సక్సెస్ అనేది మీకు అవుతుంది. మీరు దాంట్లో సెలబ్రేషన్స్ కూడా మీరు చేసుకుంటారు మీ లవ్డ్ వన్స్తోని, మీ ఫ్రెండ్స్తోని. మీరు సెలబ్రేషన్స్ కూడా మీకు బాగా కనబడుతున్నాయి. మీరు ఎలా తెలియజేస్తారు? త్రూ డైరెక్ట్గా చెప్తే అన్నిటికన్నా చాలా బెస్ట్. లేకపోతే మీరు అలా కన్వే చేయకపోతే త్రూ ఫోన్ అయినా సరే ద్వారా అయినా సరే మీరు కమ్యూనికేట్ అనేది చేయండి. చేసి ఫస్ట్ అనేది మీరు ఎక్స్ప్రెస్ చేయండి. చేసిన తర్వాతే మనకి రిజల్ట్ అనేది మనకి ఇది వస్తుంది. మీరు ఏంటి దేనికోసం అంటే ఇది చెప్దామా వద్దా ఏంటి అనే ఆలోచనలో కూడా మీరున్నారు. అసలు మనం చెప్పి ముందుకు వెళ్తేనే కదా అసలు ఏం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ మనకు కావాల్సింది యాక్షన్. మీరు యాక్షన్ అనేది తీసుకుంటేనే మనకి ఏదైనా మంచి రిజల్ట్స్ అనేది మనకు వస్తుంది. మీ లవ్ రిలేషన్లో మీరు ఎలా ముందుకెళ్ళాలనే దీనికోసం ఏంజల్స్ అనేవి ఏం చెప్తున్నాయో కూడా మనం చూద్దాం. Angels please guide me. 2, 11, 20, 29 date of birth గల వ్యూయర్స్ యొక్క Love life అనేది లో guidance. Purpose, I know what I'm here to do. ఒక మంచి ఆలోచనతోనే మీరు ముందుకెళ్ళండి. మీ యొక్క లైఫ్ బాగోవాలి, పాజిటివ్గా అంతా బాగుంటుంది. మీరు ఫస్ట్ ధైర్యం చేయండి. నేను ఒక ఈ రిలేషన్షిప్లోని నేను ఫార్వర్డ్గా వెళ్తేనే నాకు బాగుంటుంది. పాజిటివ్గా నెగిటివ్ థాట్స్ అనేవి అన్నీ మీరు అవాయిడ్ చేయండి. పాజిటివ్గా మనకు అంతా మంచి జరుగుతూ అనుకొని మీరు ముందుకు వెళ్ళండి. అప్పుడు మీరు తప్పకుండా మీరు సక్సెస్ అనేది అవుతారు. ఇప్పుడు 2 నెంబర్ ఎవరైతే 2 నెంబర్ డేట్ ఆఫ్ బర్త్ కలిగి ఉన్నారో వాళ్ళు కనుక రిలేషన్స్లో కనుక ఉంటే వాళ్ళ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటో మనం చూద్దాం. మీరు ఏ రోజు చూస్తే ఆ రోజు ఇది మీకు రెజొనేట్ అవుతుంది. మీకు కనుక రీడింగ్ రెజొనేట్ అయితేనే మీరు తీసుకోండి. Angels please guide me. 2 date of birth కలిగిన వ్యూయర్స్ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ ఏంటో. I know you trust me. వాళ్ళని మీరు బాగా ట్రస్ట్ చేస్తున్నారు. You don't love me, you love my money. Trust చేస్తున్నారు కానీ ఆ ట్రస్ట్ అనేది దేనికోసం, మనీ కోసమా అన్న డౌట్లో కూడా వీళ్ళు ఉన్నారు. Next, you deserve better than me. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా క్వశ్చనింగ్గా అనుమానం ఎక్కువగా కనబడుతుంది నాకైతే. లవ్ కన్నా మనీ కావాలి, కానీ మనీ అన్నిటికీ ఇంపార్టెంట్ కాదు. లవ్కి ముందు ఇంపార్టెన్స్ ఇస్తే మీ రిలేషన్ అనేది మోర్ స్ట్రాంగ్ అవుతుంది. నెక్స్ట్ 11 వాళ్ళకి ఎలా ఉన్నదో మనం చూద్దాం. I fail to express my true feelings for you. ఈ 2 నెంబర్ వాళ్ళు ఏంటంటే కొంచెం ఇంట్రోవర్ట్గా ఉంటారు. వీళ్ళు అసలు ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్లే సరైన పార్ట్నర్ దొరికినా కూడా వీళ్ళు వాళ్ళ రిలేషన్షిప్ అనేది ముందుకు తీసుకెళ్లారు. I'm trying to improve myself. వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు. Come back in my life. వాళ్ళు ప్రాపర్ కమ్యూనికేటింగ్ అవ్వడం లేకపోవడం వల్లే వాళ్ళ లవ్డ్ వన్స్ కూడా మిస్ అయ్యారు. Okay, angels please guide me. 20 number యొక్క పార్ట్నర్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాం.
You never try to understand my feelings. Me partner ఎలా కరెంట్గా ఫీల్ అవుతున్నారంటే మీరు వాళ్ళని సమయంగా అర్థం చేసుకోలేదని ఫీల్ అవుతున్నారు. Your expenses are going out of my pocket. <laughs> ఇది ఎక్కువగా స్టార్టింగ్లోనే మనీ కోసం ఎక్కువగా ఉన్నట్టున్నాయి ఈ రిలేషన్షిప్స్ అనేవి. I want to fall in love with you again and again. అయినా సరే కూడా మళ్ళీ మీతోనే మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడాలనుకుంటున్నారు. నెక్స్ట్ 29 వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. Let's make love together. వాళ్ళు మళ్ళీ వాళ్ళ రిలేషన్షిప్కి ఇంకో అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. I wish could change my past. వాళ్ళు వాళ్ళ పాస్ట్లో చేసిన మిస్టేక్స్ని కూడా మార్చుకోవాలనుకుంటున్నారు. I wish I could take my words back. వాళ్ళు ఏదైనా మిమ్మల్ని బాగా హర్ట్ చేసి ఉంటే ఆ వర్డ్స్ని కూడా వెనక్కి తీసుకోవాలనుకుంటున్నారు. మీకు గనక నా రీడింగ్స్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడటమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Be positive, stay healthy. Bye.